మన హీరో రాజశేఖర్ గారికి ఒక యాక్సిడెంట్ జరిగిందండి. పూర్తి సమాచారంలోకి వెళ్తే ఆయనకి ఇప్పటికీ చాలా సినిమాల్లో నటిస్తున్నారండి. రాజశేఖర్ గారు సిక్స్టీ ఇయర్స్ దాటినా కానీ యంగ్ హీరోలతో సమానంగా చాలా మూవీస్లో నటిస్తున్నారు. అయితే ఒక మూవీలో ఆయన నటిస్తున్నప్పుడు సుమారు అర్ధరాత్రి అనుకుంటానండి, అర్ధరాత్రి మూవీలో నటిస్తుంటే ఒక సీన్లో భాగంగా ఒక సన్నివేశంలో అది శృతి తప్పి ఒక యాక్సిడెంట్ అనమాట. అంటే అది ఒక సీన్, ఫైట్ సీన్. ఆ ఫైట్ సీన్లో భాగంగా ఒక పేలుడు సంభవించేటువంటి ఆ ఇన్సిడెంట్లో ఆయనకి యాక్సిడెంట్ అయితే జరిగింది. వెంటనే హాస్పిటల్లోకి తీసుకెళ్లారు. హాస్పిటల్లోకి తీసుకెళ్తే ఆయన కాలుకి ఒక ఒక సర్జరీ అనేది పడిందంట. సర్జరీ కూడా ఆల్మోస్ట్ ఒక మూడు గంటల పాటు జరిగింది. ఎందుకంటే ఆ షూటింగ్ సన్నివేశంలో కొంతమంది ఏమంటున్నారంటే ఒక బలమైన ఒక రాడ్ లాంటిది వచ్చి ఆయనకు తగిలింది, వెంటనే కింద పడిపోయారు అని అంటున్నారు. మరికొంతమంది ఏమంటున్నారంటే ఈ షూటింగ్ సమయంలో ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి కదా, ఇది పేలి పేల్చేటువంటి సీన్ ఉంటుందంట. ఆ సీన్లో భాగంగా ఏంటంటే ఎగిరి ఆయన అవతల పడ్డారు. ఆ పడగానే ఆయనకి కాలు ఇరిగింది అంటూ కొంతమంది అయితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.